భాషలు బాల్యములో నేర్పించటం మూలంగా విద్యార్థికి సమగ్రమైన మానసిక వికాసం జరుగుతుంది. భాషలు నేర్పించటం వలన తప్పులు లేకుండా భాషని రాయటం, తప్పులు లేకుండా భాషని చదవటం రూపొందుతుంది. తర్వాత ఏం చేస్తాం? శాస్త్రాలు నేర్పిస్తాం. భాష వచ్చిన తర్వాత శాస్త్రాలు. శాస్త్రాలు ఏ రూపంలో వ్యక్తమవుతాయి? భాష రూపంలో శాస్త్రాలు వ్యక్తమవుతాయి. గణిత శాస్త్రం, సామాన్య శాస్త్రం, సాంఘిక శాస్త్రం. స్పష్టమైన భాష వచ్చినప్పుడు వాటిని నేర్చుకోవటం రెండో దశలో జరుగుతుంది. కనుక ప్రాథమిక పాఠశాలలో భాషా పండితులని ఏర్పాటు చేయాలి. ఏకకాలంలో తెలుగు భాషా పండితుడు ఉండాలి, ఇంగ్లీషు భాషా పండితుడు ఉండాలి, హిందీ భాషా పండితుడు ఉండాలి. ఈ ముగ్గురు పండితులు హై స్కూల్లో ఉంటున్నారు. School assistant Telugu, school assistant English, school assistant Hindi లేదా తెలుగు పండిట్టు, హిందీ పండిట్టు హై స్కూల్లో ఉంటున్నారు. కానీ ఉండవలసింది ఎక్కడంటే ప్రాథమిక స్థాయిలో ఉండాలి భాషలు నేర్పించడానికి. ఇది మొదటి. ఇక రెండవది, ఇప్పుడు అమలవుతున్న పద్ధతిలో ప్రాథమిక పాఠశాలలో 1 నుంచి 10 మంది విద్యార్థులున్న పాఠశాలలు ఉంటే ఒక టీచర్ అని, 11 మంది నుంచి 60 మంది విద్యార్థులున్న చోట ఇద్దరు టీచర్లని ఇప్పుడు అమలవుతూ ఉన్నది. మల్టీ క్లాస్ టీచింగ్ అని అంటున్నారు దీన్ని. మల్టీ క్లాస్ టీచింగ్ అంటే ఏమిటి? 1వ తరగతి విద్యార్థుల్ని 2వ తరగతి విద్యార్థుల్ని ఒకే గదిలో కూర్చోబెట్టి పాఠం చెప్పడం, 3వ తరగతి విద్యార్థుల్ని 4వ తరగతి విద్యార్థుల్ని ఒకే గదిలో కూర్చొని పాఠం చెప్పడం. ఇదేం పద్ధతి అండి? ఇలా పాఠం చెప్తే బోధన ఎలా జరుగుతుంది? ఏ క్లాసు విద్యార్థికి ఏ క్లాస్ చెప్పాలి అంటే ఒక క్లాసు చదివిన విద్యార్థికి మరో క్లాసు బోధించటం మూలంగా ఏ విద్యార్థికి ఏ పాఠం చెప్పాలనో ఆ పాఠం కాకుండా వేరే పాఠాలు వినే పరిస్థితి ఏర్పడుతుంది. ఇక మూడవది, తగిన క్లాస్ రూములు లేకపోవటం, తగిన టీచర్లు లేకపోవటం, తగిన క్లాస్ రూములు లేకపోవటం మూలంగా ఒకటే గదిలో మనం అప్పుడప్పుడు పేపర్లో చూస్తూ ఉంటాం. ఆ మూలకు 1వ తరగతి వాళ్ళు, ఈ మూలకు 2వ తరగతి, ఈ మూలకు 3వ తరగతి, ఆ మూలకు 4వ తరగతి, 4 తరగతులు ఒకే గదిలో బోధించే పాఠశాలల చిత్రాలని పేపర్లో, టీవీలలో చూస్తూ ఉంటాం.